Hello friends, welcome to our channel.
ఏమీ లేదండి, ఈ సమ్మర్ సీజన్ వచ్చిన దగ్గర నుండి పిల్లలకి బయటికి తీసుకెళ్ళి డ్రెస్సెస్ తీసుకుందామంటే చాలా ఇబ్బంది అయిపోయిందండి. అందుకని Flipkartలో బేబీ డ్రెస్సెస్ ఆఫర్ పెడితే బుక్ చేశానండి. బుక్ చేయడం అయితే వెంటనే చేసేసాను, కానీ నాకు డెలివరీ వచ్చేదాకా అనుమానంగానే అనిపించింది. ఆన్లైన్లో పిల్లల బట్టలు అసలు బాగుంటాయో బాగోవో అని అనుకున్నాను. బట్ డెలివరీ వచ్చాక క్వాలిటీ చూసానండి, చాలా బాగుంది. అందుకని మీతో షేర్ చేసుకుందామని వీడియో పెడుతున్నాను. ఇది మొత్తం ఫైవ్ పీసెస్ అండి. త్రీ పీసెస్ ఏమో వన్ సెట్, టూ పీసెస్ ఏమో వన్ సెట్.
ఈ టూ పీసెస్ సెట్ అనేది ట్రాక్ మోడల్ అండి, లాంగ్ ప్యాంట్ సెట్.
ప్యాంట్ అండి ఇది. కింద బాటము ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. ఇవి స్టిక్కరింగ్ కాకుండా డిజైన్ టైప్లో ఇచ్చారు, చిన్న చిన్న బొమ్మలు. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇంకా ఈ టీషర్ట్ వచ్చేసరికి హ్యాండ్స్కి, నెక్కి మొత్తం ఎలాస్టిక్ టైప్లో ఇచ్చారు.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, పిల్లలకి ప్రాబ్లం లేకుండా. ఈ టూ పీసెస్ సెట్లోనే సెకండ్ డ్రెస్ అండి. ఇది కూడా సేమ్ ప్యాంట్కి ఇలా డిజైన్స్ ఇచ్చారు, చిన్న చిన్ని కార్ బొమ్మల్లాగా. కింద ఎలాస్టిక్ ఇచ్చారు. దీనికేమో ఈ డిజైన్స్ వచ్చినాయి, ఇందాక ప్యాంటుకేమో ఈ డిజైన్ వచ్చినాయి. సేమ్ ఇంకా టీ షర్ట్ అయితే సేమ్ అండి, సేమ్ హ్యాండ్స్కి నెక్కి సేమ్ వచ్చినాయి, ఒకటే, కాకపోతే కలర్స్ వేరు డిజైన్స్ వేరు అంతే. ప్యాంట్స్ కండి ఇలా టీ షర్ట్ కలర్స్ ఇచ్చారండి సెట్ లాగా, బాగున్నాయి కలర్స్ అయితే. సెట్ అయితే ఇంక ఇదండి టూ సెట్స్. ఇప్పుడు ఈ త్రీ సెట్స్ అయితే ఇవండి dresses, yellow, red, blue, sky blue. వీటి అయితే షార్ట్స్ అండి. ఇందాక ఏమో లాంగ్ ప్యాంట్స్ కదా, ఇవి షార్ట్స్ బుక్ చేసాము. వీటికైతే సింపుల్గా ఒక డిజైన్ ఇచ్చేసారు అంతే.
ఈ డిజైన్ అనేది కొంచెం ప్రింట్ మోడల్లా ఉందండి, సింపుల్గా. ఈ షార్ట్ అనేది ఎలాస్టిక్ ఇచ్చారు.
ఇక టీ షర్ట్ వచ్చండి షార్ట్ హ్యాండ్స్ దీనికి. ఇందడి వాటికేమో లాంగ్ హ్యాండ్స్ బుక్ చేసాము, ఇవేమో షార్ట్ హ్యాండ్స్. ఈ సమ్మర్ సీజన్కి కొంచెం ఫ్రీగా ఉంటుందని ఇలా బుక్ చేసామండి సింపుల్గా.
ఈ స్టిచ్చింగ్ కూడా బాగుందండి. ఈ ప్రింట్ డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇది వచ్చి సెకండ్ డ్రెస్ అండి. ఇది కూడా సేమ్. ఈ త్రీ పీసెస్ అనేది ఒక సెట్ కాబట్టి ఈ సేమ్ ఒకేలాగా ఉంటాయి, కాకపోతే డిజైన్స్ కలర్స్ వేరు అంతే. ఇది కూడా సింపుల్గా ఒక ప్రింట్ డిజైన్ ఇచ్చేసారు. ఇంకా టీ షర్ట్స్కి వచ్చి
హ్యాండ్స్కి ఇలా ఎంప్టీగా వదిలేయకుండా డిజైన్ ప్రింట్ డిజైన్ కూడా ఇచ్చారండి వీటికి లాగా. ఇంకా సేమ్ క్వాలిటీ కూడా అంత బాగుందండి.
ఇంకా త్రీ పీసెస్ సెట్లో లాస్ట్ డ్రెస్ అండి ఇది. ఇంకా సేమ్ ఇది కూడా సేమ్ షార్ట్, సింపుల్గా ప్రింట్ డిజైన్ షార్ట్కి.
ఇంకా టీ షర్ట్ వచ్చేసరికి ఈ డ్రెస్కి అయితే హ్యాండ్స్కి ఎంప్టీగానే ఇచ్చేసారండి. ఆ టూ డ్రెస్సెస్కి మాత్రం హ్యాండ్స్ కూడా ఇచ్చారు ప్రింట్ వర్క్.
ఈ టీ షర్ట్కి మాత్రం ఫ్రంట్ మాత్రమే ఇచ్చారండి ప్రింట్ వర్క్. ఇంకంతేనండి. ఇక ఇవి టోటల్ వచ్చి ఫైవ్ పీసెస్ అండి. నేను ఇవి Flipkartలో మాస్ ఇన్ఫినిటీ kids ఫ్యాషన్లో బుక్ చేశాను. ఈ ప్రోడక్ట్ వచ్చి మేడ్ ఇన్ ఇండియా అండి. ఈ టీ షర్ట్స్ కూడా మెన్షన్ చేశారు ట్యాగ్ మీద, కంపెనీ నేమ్ వచ్చి మాస్ ఇన్ఫినిటీ అని.
అంతే ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బాగుందండి. మీకు నచ్చితే నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please support me. Thank you.